సుబ్బయ్య మామ
జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి.
ఏంటి నువ్వు వీడియో తీయరా చిన్న
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
సుబ్బయ్య మామ యాడుకో బాయనా. ఆ చుట్టూ సరిగ్గా లేదు మామ. ఉండు మామ, సుబ్బయ్య మామ.
సాయి
రైట్,
సాయి ఇంకా ఎవరైనా పెద్దోళ్ళు వచ్చేస్తే వచ్చేసేయండి.
దిగుతారా? దిగుతారు దిగుతారు దిగుతారు. లక్ష్మణ పడేవాడు లాస్ట్లో ఉన్నావు.
ఫోటో అండి, సాయి
రైట్,
ఆర్పిఎఫ్ తరఫున వచ్చేసేయండి. సాయి కేదార్
ఫోటోగ్రాఫర్ ఏంటికి నీకు మేకప్ చేయాలి కదా. వేసుకో, గుంపుని వేసుకో. ఊరికే ఊరికి వేస్తే బాగుండదు.
రారంగా
కారంగా
ప్రశాంత్
నేను తీస్తా ఫోటోగ్రాఫర్ దండిగా ఉన్నారు.
రానా
పో పో, ముందర ఉండొద్దు
సాయి రా కేదార్.
ప్రశాంత్, వెనక వేసుకుంటే కనపడ్డా. ఉండండి ఉండండి, నిదానం.
శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి.
జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి జై బోలో శ్రీకృష్ణదేవరాయల మహారాజ్ కి.
పైన రైట్, మళ్ళా మళ్ళా అది మళ్ళా నా రమేష్ అన్న, రమేష్ అన్న పూలహారాలు తీసేసి ఆ చేతికి అక్కడ లేద పెట్టండి. నా రమేష్ అన్న ఈ ముందర పక్కన పెట్టండి, ముందర పక్కన పెట్టండి. ఆ మేలు కదా.
ముఖం కనపడాలి.
పూలార పడ్డ తప్పుడా?
ఆ, ఆ, నేను నిలబడండి.
జై శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి.
రాయల గారికి జై. కృష్ణదేవరాయలు భారత్ మాతాకి, కృష్ణదేవరాయలు గారికి, కృష్ణదేవరాయల గారికి జై. కృష్ణదేవరాయలు.
శ్రీకృష్ణదేవి.
ఈరోజు కృష్ణదేవరాయలు గారి జయంత్యోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఆయన గుర్తు చేసుకుని వారు ఇచ్చేటువంటి ఆదర్శాలన్నింటినీ కూడా మనం కూడా మన జీవితాల్లో ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది.
అమ్మాయి
ఎన్నో సందర్భాలలో ఆయన అటు సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలకు కానీ, అలాగే దేశ రక్షణ కోసం కానీ, హిందూ ధర్మం కొరకు ఆయన చూపించిండేటువంటి ఆదర్శం చాలా మహర్షణీయం. బహుశా కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు ఈ దక్షిణాదిలో ఉన్నారు కాబట్టి మొఘలాయి సామ్రాజ్యం ఇక్కడ ఎక్కువగా ఆక్రమించలేకపోయింది. ఆ రోజు ఉండేటువంటి మిగతా రాజుల్లో అనేక రకాల అనైక్యత ఉన్నప్పటికీ కృష్ణదేవరాయలు గారు మాత్రం దృఢంగా నిలబడి విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడా హరిహర రాయలు, బుక్కరాయలు గారు అనేటువంటి ఒక గొప్ప వేద పండితుల యొక్క ఆధారంగా ఈ యొక్క ధర్మాన్ని నిలబెట్టారు. అంటే రాజ్యం అనేటువంటిది ఎంత గొప్ప అయినా, రాజు ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని అనుసరించేటువంటి వాళ్లతో ఎప్పుడు కూడా గౌరవంగా వారి యొక్క పట్ల ప్రేమ విశ్వాసాలు ఉండాలనేటువంటి విషయాన్ని ఆయన చాటి చెప్పిండేటువంటి ఒక మహనీయుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు. ఈరోజు కూడా అష్ట అష్ట దిగ్గజాలోని ఆయన యొక్క ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాకరణాలు, అనేక రకాలైనటువంటి యొక్క పద్యాలు, అనేక రకాలైనటువంటి గద్యాలు ఈ ప్రపంచానికి ఈరోజు కూడా మార్గదర్శకంగా ఉన్నాయి. అటు రాజ్యక్షేమం, ప్రజాక్షేమం, సాంస్కృతిక క్షేమం అన్నిటినీ కలగలిపిండేటువంటి యొక్క మహానుభావుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు. కర్ణాటకలో ఉన్నప్పటికీ ఆంధ్రలో అతనికి ఉన్నటువంటి గౌరవం చూస్తే ఆయన కన్నడిగుడు గారు ఆంధ్ర మహాభోజుడు అని పిలిపించుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి కృష్ణదేవరాయలు గారిని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరము కూడా ఆయన యొక్క విశేషాలను అన్నింటినీ కూడా మన పాఠ్యాంశాలలో కూడా తీసుకొని రావాలి. దురదృష్టవశాత్తు గత కాలంలో విదేశీ యొక్క అక్బరు ఇట్లాంటి యొక్క పరిపాలనల గురించి చెప్పారు కానీ శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన గురించి పెద్దగా చెప్పలేదు. ఇప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే పూర్తిగా కృష్ణదేవరాయలు గారి యొక్క చరిత్రను తీసుకొని రావాలి. అలాగే వారికి గుర్తింపు వచ్చే విధంగా రాయలసీమ ప్రాంతంలో అయినా ప్రత్యేకమైనటువంటి ఒక రోజుని ఆయన పేరు మీద ప్రకటించాలని చెప్పేసి మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం. ఇది ఎప్పుడో రావాల్సిందేటువంటిది, త్వరలో దీన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
వాస్తవంగా ఇది మంచి ఆలోచనే.
बोलो श्री कृष्ण देवराय महाराज के, बोलो श्री कृष्ण देवराय महाराज के.